భారత్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే తేజస్ యుద్ధ విమానం కుప్పకూలిపోయింది. ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం దుబాయ్ ఎయిర్ షోలో ఏరియల్ మాన్యువర్ చేస్తూ ఉండగా నియంత్రణ కోల్పోయి ఒక్కసారిగా భూమిపై కూలిపోయింది. విమానం మంటల్లో కాలి బూడిదయ్యింది. ప్రేక్షకులు ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూశారు. ఈ విమానాన్ని నడిపిన వింగ్ కమాండర్ నమన్ష్ స్యాల్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈయన హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాకు చెందినవాడు. తేజస్ విమానం ప్రమాదానికి గురైంది. పైలట్ ప్రాణాలు కోల్పోయారు. మేము తీవ్ర విచారంతో కుటుంబానికి అండగా నిలుస్తున్నామని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించింది. Indian Air Force, Hindustan Aeronautics Limited ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించాయి. తేజస్ స్వదేశీ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ భారతదేశం గర్వించదగ్గ యుద్ధ విమానంగా పరిగణింపబడుతోంది. ఈ ప్రమాదం అంతర్జాతీయ వేదికపై భారత వైమానిక ప్రతిభకు గొడ్డలిపెట్టుగా భావిస్తున్నారు. ఈ ఘటనపై హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వింగ్ కమాండర్ నమన్ష్ స్యాల్కు గౌరవంతో నివాళులర్పించారు.